హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే kichen tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో రీచ్ అవుతుందన్నమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగా పచ్చిమిరపకాయలు అయితే కంపల్సరీగా తెచ్చుకుంటూ ఉంటాము. ఎందుకంటే చట్నీలో కానీ కర్రీస్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మనము పచ్చిమిర్చి వాడుతూ ఉంటాం కదా. సో ఈ పచ్చిమిర్చి ఏంటంటే ఫర్టిలైజర్స్ ఎక్కువగా కొడుతూ ఉంటారు అనమాట. దీనికి పురుగు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫర్టిలైజర్స్ ఎక్కువగా కొట్టాల్సి వస్తూ ఉంటుంది, పెస్టిసైడ్స్ ఎక్కువగా కొట్టాల్సి వస్తూ ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి ఈ పచ్చిమిర్చి ఇలాగే తినడం వల్ల గ్యాస్ ట్రబుల్స్, అల్సర్ లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట, మెడిసిన్ ఎఫెక్ట్. సో దీన్ని అయితే మనము మార్కెట్ నుంచి తెచ్చుకోగానే ఫస్ట్ అయితే మనము మిగిలిన కూరగాయలన్నిటితో పాటు, అంటే ఆకుకూరలు అయితే ఎలాగో ఒలుచుకుంటామో అలాగా ఈ పచ్చిమిరపకాయలని కూడా తొడిమలన్నీ తీసేసి ఖరాబ్ అయినవి ఏమైనా ఉంటే పక్కకు తీసి పెట్టేసి, ఒకవేళ పండు పండినవి రెడ్ కలర్లో వచ్చేసి ఉంటాయి కదా, అలాంటివి కూడా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలాగా సాల్ట్ వాటర్లో కొద్దిసేపు నానబెట్టాలన్నమాట.
ఆమె పదకొండున్నరకు రమ్మన్నది.
ఎందుకంటే ఇది మనకు పెస్టిసైడ్స్ అన్నీ ఉంటా ఉంటాయి కదా, సో వాటి నుంచి మనకి రిలీఫ్ కోసం అనమాట.
పోతా పోతా.
సాల్ట్ వాటర్లో ఉన్నప్పుడు ఏదైనా దానిపైన పెస్టిసైడ్ ఉన్నా కూడా పోతుందన్నమాట. కెమికల్ లేకుండా మనం న్యాచురల్గా మళ్ళీ యూజ్ చేసుకునే దానికోసము ఇలాగా కొద్దిసేపు నానబెట్టిన తర్వాత వీటిని మంచిగా కడిగేసి ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇట్లా ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకొని తుడుచుకోవాలి. ఎందుకంటే మనం ఇవి స్టోర్ చేసుకుంటాం కదా, అప్పటికప్పుడు యూజ్ చేసుకునే వాటికైతే ఇంత కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ సాల్ట్ వాటర్లో కడిగేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కదా, అంటే పోపులో వేసుకుంటాము, చట్నీస్లో వేసుకుంటాము. దాదాపు ఎక్కువ రోజులు ఉండేలాగా టమాటాలు పచ్చిమిరపకాయలు ఉన్నాయంటే వేరే కూరగాయలు లేకపోయినా ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటాం, అలా తెచ్చి పెట్టుకుంటాం కదా. సో అందుకోసం ఇవైతే ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలాగా ఒక బాటిల్ని అయితే తీసుకోండి. పైన పార్ట్ అయితే కట్ చేశాను, చూసారు కదా వీడియోలో. సో ఇలాగ కట్ చేసుకున్న దీంట్లోకి మీరు తెచ్చుకున్న పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని దీంట్లో సుమారుగా హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు చాలా సింపుల్ ఈజీగా పడతాయన్నమాట. ఇదేంటంటే ఇట్లా బాటిల్లో వేసుకోవడం వల్ల ఎక్కువ ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మీరు కవర్లో కట్టిన దానికన్నా కూడా దీంట్లో ఎక్కువ ఫ్రెష్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఫ్రిడ్జ్లో కానీ మీరు ఎక్కడ పెట్టుకున్నా కూడా స్పేస్ సేవింగ్ అవుతుంది అనమాట. ఇదేంటంటే రౌండ్గా చిన్నగా ఉంది కదా, దీంట్లో మనకి స్పేస్ సేవింగ్ అవుతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టినా కూడా చాలా చక్కగా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రిడ్జ్ డోర్లో కూడా పెట్టుకోవచ్చు. ఏంటంటే రెగ్యులర్గా వాడుకునేవి కాబట్టి ఎప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తూ ఉంటాం కదా, కవర్లో కట్టేసి అక్కడ ఇక్కడ పెట్టినామంటే వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్ డోర్లో పెట్టినా కూడా చక్కగా ఆర్గనైజ్ అవుతుంది అనమాట. ఎక్కువ రోజులు వస్తాయి. అలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆడవాళ్ళన్నాక చేతులు కాలకుండా వంట చేయడం కాని పని. ఎందుకంటే మనం అన్ని పనులు చేస్తూ ఉంటాము, అన్నిట్లలో కేర్ తీసుకోవాలంటే ఒక్కొక్కసారి పొరపాటున కాలుతూ ఉంటా ఉంటాయి. ఇవి కా సర్వసాధారణము. కాకపోతే ఏంటంటే ఇలా మచ్చలు పడితే చేతులంతా కూడా గలీజ్గా కనిపిస్తూ ఉంటాయి. అవి మానిపోకుండా, అంటే మానిపోయినా కూడా మీ మచ్చలు అనేవి అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇక్కడ నా చేతి మీద గాయం అయితే కొన్ని నెలల క్రింద అయింది, అయినా కూడా మచ్చ అలాగే మిగిలిపోయింది. అప్పుడు నాకు ఇలా తెలియదు, ఆ మంట తట్టుకోలేక నేను ఐస్ పెట్టేశాను, కానీ మచ్చ మాత్రం మిగిలిపోయింది. ఇక్కడ ఇది కూడా కనిపిస్తుంది, చాలా చిన్నగా ఉంది కదా, ఇది ఏమవుద్దులే అనుకున్నాను, కానీ మచ్చ పడిపోయింది అనమాట. చూడండి ఇక్కడ ఇంకో చేయి కాలింది ఇంతకుముందు, కానీ ఆ ప్లే ప్లేస్లో నేను పేస్ట్ పెట్టడం వల్ల ఇక్కడ అసలు మచ్చే లేకుండా పోయింది. చూడండి చేతిలో పెద్ద గాయంగా అయింది, చాలా ఎక్కువగా కాలింది. కానీ కొంచెం బాగా డీప్గా గమనిస్తే చిన్న లైన్ లాగా నల్లగా కనిపిస్తుంది, కానీ అసలు మచ్చే లేకుండా పోయింది చూడండి. ఇక ఇక్కడ ఇదేంటంటే చిన్నదే కదా అని నేను నెగ్లెక్ట్ చేశాను. అదేమంటే బొబ్బ వచ్చేసింది అనమాట, అంటే వాటర్ ఫామ్ అయింది. ఈ గాజులు వేసుకున్నాను కదా, సో ఇవి తగులుకొని రఫ్ అయ్యి అదంతా వా బబ్బులు పగిలిపోయి మండుతూ ఉంది స్కిన్ అంతా కూడా. సో పేస్ట్ పెట్టడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ చూసారా ఈ మచ్చ ఉంది కదా, ఇది చాలా హెవీగా కాలిందనమాట. సో నేను ఆ మంట తట్టుకోలేక డైరెక్ట్ ఫ్రిడ్జ్లో చేయబెట్టేసాను ఐస్ మీద, కానీ మచ్చ మిగిలిపోయింది. అదే ఇక్కడ పేస్ట్ పెట్టాను, కొంచెం ఓపిక చేసుకొని మచ్చ లేకుండా పోయింది. కాబట్టి కాలిన గాయాలకి టూత్ పేస్ట్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ సీజన్లో అయితే చీమలని భరించలేం కదా, అసలు ఎక్కడ చేయి పెట్టినా ఎక్కడ కాలు పెట్టినా చీమలు అంటే చీమలుగా ఉంటాయి. కిచెన్లో కాదు, బెడ్రూమ్ కాదు, హాల్ కాదు, అసలు ఇంకా బాత్రూమ్ కూడా వదిలిపెట్టకుండా చీమలు తిరుగుతూ ఉంటా ఉంటాయి. సో వీటన్నిటికీ సొల్యూషన్ మనం చాక్పీస్ గీస్తూ ఉంటాము, అంటే లక్ష్మణ రేఖ గీస్తూ ఉంటాము. సో ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు లేదంటే పిల్లలు ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఉండే ఆ ఐటమ్స్ దగ్గర మనము చాక్పీస్ గీయాలంటే కొంచెం ఆలోచిస్తాం, ఎందుకంటే అది కెమికల్ ఉంటుంది కాబట్టి. సో అట్లాంటప్పుడు ఈ పాలు, పెరుగు, అన్నము ఇవి మెయిన్గా వీటికి చాలా ఎక్కువగా తొందరగా వచ్చేస్తాయి. సో అట్లాంటివి ఏంటంటే మీరు ఇక్కడ ఏదైతే గిన్నెను పెట్టాలనుకుంటారో ఆ గిన్నె కన్నా కొంచెం పెద్ద సైజులో ఉండే గిన్నెను తీసుకొని దాంట్లో ప్లేట్ అయినా పర్వాలేదు, గిన్నె కావాలని ఏం లేదు, చిన్నది ఒక ప్లేట్ తీసుకొని జస్ట్ వాటర్ కొద్దిగా నిలబడేలాగా ఉండాలన్నమాట గుంతగా. అలా ఉండే దానిని తీసుకొని మీరు పెట్టాలనుకున్న గిన్నెను పెట్టేసేయండి. మీరు ఏ లక్ష్మణ రేఖ గీయాల్సిన అవసరం లేదు, ఎటువంటి చీమల మందు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చీమలు అనేవి అసలు దరిదాపుల్లోకి రావన్నమాట. ఇంకా వాటర్లో ఉంటాయి కాబట్టి ఇది చీమలు ఎక్కకుండా ఉంటాయి. చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుద్ది. నెక్స్ట్ వచ్చేసి చీపురుతో మనం మామూలుగా కసువు తోసుకుంటూ ఉంటాం కదా. సో కొన్ని చోట్లలోకి చీపురు కాకుండా మాప్ అయితే వెళ్ళలేదు, చీపురు వెళ్ళినా కూడా మాపు వెళ్ళలేని సిచ్యువేషన్స్ ఉంటాయి. అంటే బీరువా కింద కానీ కొంతమందికి బెడ్స్ చాలా దగ్గరగా చిన్నగా కిందికి ఉంటా ఉంటాయి, కొన్ని కబోర్డ్స్ కింద గ్యాప్ ఉండడము, అట్లా చాలా రకాలుగా ఉంటాయి. అంటే చీపురు వెళ్ళగలిగిన ప్లేస్ మాపు వెళ్ళలేని ప్లేస్లలోకి నేను చెప్తున్నాను అనమాట. సో ఇలాగా ఒక పాతది ఏదైనా సాక్స్ని తీసుకోండి. మీరు ఈ సాక్స్ ప్లేస్లో వేరే ఏదైనా క్లాత్ కట్టుకోవడమో టీ షర్ట్ వేసుకోవడమో కూడా చెయ్యొచ్చు. ఇదే కట్టాలంటే ఇలానే ఏం లేదు.
ఇక్కడ సాక్స్ అయితే ఏంటంటే దానికి తొడుగులాగా ఉంటుందన్నమాట. ఇలాగా ఒక పాత సాక్స్ని అయితే వేసేసుకొని దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఒక ఇలాగా ఒక క్లచ్ని కానీ పెట్టేసేయండి. ఇదేంటంటే జారిపోకుండా ఉండాలన్నమాట. చీపురు నుంచి సాక్స్ అనేది జారిపోకుండా నీట్గా పట్టేసుకొని ఉండాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత దీని మీద కొంచెం వాటర్ చిలకరించండి. మరీ వాటర్లో ముంచి తీయొద్దు, జస్ట్ పైన అలా చిలకరించండి. కొద్దిగా లైట్గా తడిస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిని మీరు ఇలాగా చిన్న చిన్న స్పేసెస్ అంటే కిందకి మాపు వెళ్ళలేని ప్లేసెస్ కానీ, లేకపోతే చాలా ఎక్కువగా ఉంది దీని కిందికి మాపు పెట్టలేము, డస్ట్ ఎక్కువగా ఉంది మనకి అనుకున్న ప్లేసెస్ ఉంటాయి కదా. కొంతమందికి చెప్పాను కదా, బెడ్స్ అనేవి కొన్ని ఐరన్ బెడ్స్ లాంటివి లేదంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే మోడల్స్ చాలా కిందికి ఉంటా ఉంటాయి అన్నమాట. దాని కిందికి మన చేయి దూరదు. అలాగే ఇలా కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ పైన డిజైన్స్, వీటన్నిటిలోకి మనం చాలా సింపుల్గా ఎక్కువ పని లేకుండా నిచ్చెన వేసుకోవడము, తుడుచుకోవడం, క్లాత్ పెట్టి తుడచడం ఇవన్నీ అవసరం లేదు. జస్ట్ మనం చీపురుకి ఇలా పెట్టేసి పెట్టుకున్నాము అని అంటే చాలా సింపుల్గా అయిపోతుంది పని. మనకి ఫ్యాన్లు కూడా తుడుచుకోవచ్చు ఇలాగే. ఇలా కబోర్డ్స్ పైన ఉండే డిజైన్స్ దగ్గర కూడా చూసారు కదా, ఇప్పుడు ఎంత డస్ట్ వస్తుందో చూడండి. ఆ పైన ఏం లేనట్టే ఉంది చూడడానికి, కానీ ఇది పెట్టి తుడిస్తే చూడండి ఎంత బూజు వచ్చేసిందో. దీంతో ఏంటంటే మనకి డస్ట్ పై బయటికి లేవదనమాట. దీని మీద వాటర్ చిలకరించాం కదా, సో అదేంటంటే డస్ట్ పైకి లేసినట్టుగా అంత దుమ్ము దుమ్ము అవ్వకుండా మొత్తం కూడా ఈ సాక్స్ పట్టేసుకుంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే పక్కన ఎక్కడ డస్ట్ బయటకు రాకుండా, డస్ట్ పైకి లేవకుండా నీట్గా ఉన్నది ఉన్నట్టు తుడిచినట్టు, అంటే మనం తడి క్లాత్ పెట్టి తుడిస్తే ఎలాగ వస్తుందో ఆ రకంగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా సాక్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. మీకు ఏవైనా అందని హైట్లో ఉండే ప్లేసెస్, ఇంకా మనకి డిజైన్స్ ఉంటా ఉంటాయి కదా రూఫ్కి, సో ఇవైనా కూడా మనకి బూజు పట్టింది అనిపించినప్పుడు, బూజు పురుగులు ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే డస్ట్ ఉంది, ట్యూబ్ లైట్స్, ఇలాంటి అన్నిటికీ కూడా దీన్ని చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. చీపురుకి ఇలా పెట్టేసుకొని రోజు మనము మామూలుగా కసువు దోసుకుంటూ ఉంటాం కదా, అట్లా వారానికి ఒకసారి ఇలాగా దీనికి సాక్స్ తొడిగేసి చేసుకున్నామనంటే మనకి అసలు డీప్ క్లీన్తో పనే ఉండదనమాట. మొత్తం ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంటుంది.
ఆనియన్స్ కానీ వెల్లుల్లిపాయలు కానీ కట్ చేసినప్పుడు, ఒలిచినప్పుడు మనకి చేతులైతే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి.
ఇంకా ఇలా ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు మనం కట్ చేసినప్పుడు ఒలిచినప్పుడు చేతులు అయితే కొంచెం ఘాటు స్మెల్ వస్తూ ఉంటాయి, ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి.
ఘాటుగా ఉంటాయి కాబట్టి వీటి నుంచి వచ్చే స్మెల్ అయితే కొంచెం గలీజ్గా అనిపిస్తూ ఉంటుంది.
సో ఆ స్మెల్ పోవడానికైతే మనము చేతులు కడుక్కున్నా కూడా అంత గోర్ల దగ్గర అంత వాసన వస్తుంది అనమాట.
సో ఇట్లాంటి బాగా వాసన రాకుండా ఉండాలంటే రెగ్యులర్గా టీ పెట్టుకునే వాళ్ళైతే టీ ఫిల్టర్ చేసుకున్నాక వచ్చే టీ పొడిని చేతుల వేసుకొని నీట్గా రబ్ చేసేసుకోండి.
అలాంటప్పుడు మనము టీ పెట్టుకుంటాం కదా, టీ వడకట్టుకున్న తర్వాత ఫిల్టర్ అయిన టీ పొడి ఉంటుంది కదా, అది ఇలా చేతిలో వేసుకొని మీరు రుద్దేసుకోండి. ఒకవేళ అలాంటిది లేదు అంటే కొంచెం టీ పొడి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చేతుల్ని బాగా రఫ్ చేసేయండి.
మీకు వాసన పోవడంతో పాటు చేతులు అయితే చాలా షైనీగా అవుతాయి. టీ చేసుకొని టీ పౌడర్ని టీ పౌడర్ కొంచెం పక్కన వేసుకొని కొంచెం వేసుకొని ఇలా రబ్ చేసేసుకోండి.
ఆ స్మెల్ పోవడంతో పాటు మన చేతులు కూడా చాలా స్మూత్ అవుతాయి అన్నమాట. చేతులు కూడా మంచి షైనీ షైనీగా ఉంటాయి, మృదువుగా ఉంటాయి. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలు అయితే మనం లోపలంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాం, కానీ బయట పక్క ఇలాగా బ్యాక్ సైడ్ కొంచెం cleaning చేయడం తక్కువే అని చెప్పొచ్చు.
మనం రెగ్యులర్గా వాడుకునే మిక్సీని అయితే లోపల బయట అంతా క్లీన్ చేసుకుంటాం, కానీ ఇలా బ్యాక్ సైడ్ కింద పక్కన మాత్రము రోజు అయితే క్లీన్ చేయము.
ఎందుకంటే ఆ రోజు ఆ పనులు చేయాలంటే ఏడవుతాయి. మిక్సీలు ఏంటంటే వాటర్లో పెడితే పాడవుతాయి అని అప్పటికప్పుడు వంట చేస్తూ ఆ, ఆగమాగం కడిగేస్తూ ఉంటాము.
అది అట్లనే అట్లనే పెరిగిపోవడం వల్ల, లేదంటే సాల్ట్ యూజ్ చేసే వాళ్ళైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు.
సో ఈ కిందంతా డీప్గా క్లీన్ చేయడం కష్టము.
కొద్ది రోజుల్లోనే ఇదంతా కూడా ఇలా నల్లగా పేరుకుంటా ఉంటుంది.
ఇదేంటంటే నల్లగా పేరుకొని పోయి ఇక్కడ చూపించాను కదా మీకు ఎలా అయిపోయిందో.
సో దీనికి అయితే చాలా సింపుల్గా దీన్ని తొలగించుకోవచ్చు.
ఇంకా అందులో సాల్ట్ వాటర్ అయ్యే వాళ్ళైతే ఇంకా ఎక్కువ ఇది అవుతాయి అన్నమాట. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా వెనిగర్ తీసుకొని ఏదైనా విమ్ లిక్విడ్ లాంటిది వేసేసుకున్నారు వేసేసుకొని ఇలాగా టూత్ బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది.
ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని, కొంచెం వెనిగర్ వేసుకోండి. తర్వాత విమ్ లిక్విడ్ వేసుకోండి. ఇక్కడ నేనైతే కొలిన్ బాటిల్లో వేసింది, కొలిన్ కాదు, ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న మల్టీపర్పస్ లిక్విడ్ అనమాట.
నెలకోసారో రెండు నెలలకోసారో ఇలా చేసుకొని రోజు చేసుకోవాల్సిన పని ఏం లేదు. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టుకుంటా ఉంటే నీట్గా ఉంటాయన్నమాట.
ఇది ఎవరికైనా కావాలి అంటే కనుక ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి ఛానల్లో దాని లింక్ ఉంటుంది.
మరి చూడ్డానికి గలీజ్గా ఉంటాయి కదా, లోపల క్లీన్ చేసుకున్నా కూడా బయట కూడా చూ మనము ఎక్కడైనా పెట్టినా కూడా అబ్బాయి ఏంది ఇంత గలీజ్గా ఉన్నాయి అనిపించుకోకుండా ఉండాలంటే నెలకోసారో రెండు నెలలకోసారో ఇలాగా క్లీన్ చేయండి.
అది మల్టీపర్పస్గా అంటే అన్ని రకాలుగా ఇంట్లో టోటల్ cleaning కి యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
మిక్సీ గిన్నె అనేది చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కొత్త దానిలాగా ఉంటుంది అనమాట.
ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నది అనమాట.
ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అబ్బా.
మిక్సీ గిన్నె చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోతుందో.
మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట.
జస్ట్ బేకింగ్ సోడా వెనిగర్ వేసేసాక మొత్తం కూడా నీట్గా వచ్చేసింది కదా.
ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి వీడియో సజెస్ట్ అవుతుంది. సో కాబట్టి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టండి.
అలాగే ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చెక్ చేయండి.
మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Subscribe చేసుకోండి friends.
Thank you for watching.
Thank you for watching.